అబాండం తాండా గ్రామం సర్వే నెంబర్ 2359 మరియు 2363/1 గత ప్రభుత్వంలో ఇష్టానుసారం ఇళ్ల స్థలాల పంపిణీ, వాటిని రద్దు చేసి అబాండం తాండా గ్రామవాసులకు క్రమబద్ధీకరించాలని ప్రజా దర్బార్లో మంత్రి ఫరూక్ గారికి వినతి పత్రం సమర్పించిన గ్రామస్తులు. అబాండం తాండా గ్రామం సర్వే నెంబర్ 2359లో గత ప్రభుత్వంలో వారి కౌన్సిలర్లకు, నాయకులకు ఇళ్ల స్థలాల పంపిణీ జరిగింది. స్థానిక గ్రామ పేదలకు ఇవ్వాల్సిన స్థలాలు వారే కాజేశారు. అలాగే సర్వే నెంబర్ 2363/1లో గత ప్రభుత్వంలో ఇష్టానుసారం ఇళ్ల స్థలాల పంపిణీ చేశారు. వాటిలో ఇప్పటికీ ఎవరూ నివసించడం లేదు. కావున పైన తెలిపిన వాటిని రద్దుపరిచి అర్హులైన అబాండం తాండా గ్రామవాసులకు ఇచ్చి క్రమబద్ధీకరించాలని గ్రామస్తులు విన్నవించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎస్టీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి డుమావత్ స్వామి నాయక్, టీడీపీ యూత్ నాయకుడు విజయ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Vijay Nayak, TDP youth leader, Nandyal జిల్లా. ఈరోజు మన ప్రియతమ నాయకుడైనటువంటి ఎన్ఎండి ఫారూక్ సార్ గారిని కలవడం జరిగింది. మా యొక్క తాండా అబాండం తాండా గ్రామం, కొత్తపల్లి గ్రామం మజారైనటువంటి మా అబాండ తాండంలో కొన్ని సమస్యల ద్వారా మేము సతమతం అవుతున్నాం. కొన్ని సంవత్సరాల నుంచి మేము మన ప్రియతమ నాయకుడైనటువంటి ఎన్ఎండి ఫారూక్ సార్ని నమ్ముకొని జీవిస్తున్నాము. మాకు ఈరోజు సమస్య ఏంటంటే, మాకు కొన్ని సంవత్సరాల నుంచి ఇళ్లల్లో చాలా ఇబ్బందులు కరమైన సమస్యలు వస్తున్నాయి. గత కొన్ని 1983లో మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి ఎన్టీ రామారావు గారు మాకు ఇల్లు మంజూరు చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి మా గ్రామానికి ఈ ఇళ్ల స్థలాలు కానీ ఏదైనా డెవలప్మెంట్ అనేది మా ఫారూక్ సార్ ఈరోజు చూపించడం, మాకు ఈరోజు సమస్యను ఆయన విన్నవించడం, సానుకూలంగా స్పందించి మా యొక్క సమస్యను పరిష్కరించడం జరుగుతుందని మా యొక్క లీడర్ అయినటువంటి డుమావత్ స్వామినాయక్ రాష్ట్ర అధికార ప్రతినిధి ద్వారా ఈరోజు మేము రావడం జరిగింది. ఆయనే ఈరోజు మా సమస్యలను సార్ గారిని విన్నవించి మా యొక్క సమస్యలు చాలా వరకు 100% పరిష్కరించడానికి మొగ్గు చూపడానికి కారణమైనటువంటి మా డుమావత్ స్వామినాయక్ గారు ఈరోజు మీతో మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తపల్లె గ్రామం మజరా గ్రామమైన అబాండం తాండా గ్రామం నుండి పలు సమస్యలకై ఫరూక్ గారి మంత్రి గారిని కలవడం జరిగింది. సమస్యల విషయం ఏంటంటే, గతంలో శిల్పామోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నంద్యాల వాసులైన కమిషనర్ గారికి, వాళ్ళ నాయకులు, వాళ్ళ లీడర్లకు అబాండం తాండా గ్రామ పక్కన ఉన్నట్టు స్థలాన్ని తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మేము అప్పట్లోనే గ్రామంలో ఏకమే ఆ నమ్మరాలు అనేవి పీకేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటిదాకా ఆ స్థలంలో ఎవరు ఒక్క ఇల్లుగా ఇటుక కూడా పేర్చలేదు. అది క్యాన్సిల్ చేసి మా గ్రామంలోని అబాండం తాండా గ్రామంలో అప్పుడెప్పుడో గతంలో ప్రభుత్వంలో ఎన్టీఆర్ ప్రభుత్వంలో 83లో ఇచ్చిన పట్టాలు స్థలాలు ఉన్నాయి. అప్పుడు ఇప్పుడు పిల్లలు పెద్దయి అందరూ ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నాలుగు కాపురాలు చేయడం ఇబ్బందికరంగా ఉందని సార్తో ఒక రెఫరెంట్ సార్కి ఇవ్వడం జరిగింది. అలాగే కేసు కినాల్ దగ్గర పట్టాలు అప్పుడు ఎప్పుడో ఫరూక్ గారి హయాంలోనే పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. అందుకు కూడా ఆ పట్టాలను పర్మనెంట్ పట్టాలు చేసి ఆ ఇళ్లను మంజూరు చేయాలని విన్నవించడం జరిగింది. ఇలాగే కేస్ కినాల్ కట్టపైన పిల్లలు మొగుడు పిల్లం కొట్టుకునే లోపల పడటం జరుగుతుంది, పిల్లలు ఉరుకుతూ లోపల పడడం జరుగుతుంది. దానికి కారణంగా కేస్ కినాల్ పైన కంచె పాతాలని కూడా అదొక లెటర్ ఉంది. ఈ అందుకు ఇంతవరకు విషయం తెలియాల్సిందంటే ఏ ప్రభుత్వంలో కూడా గిరిజనుల హరిజనులకు న్యాయం జరగలేదు. కేవలం టీడీపీ ప్రభుత్వం తెలుగుదేశం హయాంలోనే జరిగిందని నిరూపణ జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన 3 నెలల్లోనే మా గ్రామంలో వీధి లైట్లు అయితేనేమి, పరిశుభ్రత అయితేనేమి, రోడ్లు సిమెంట్ రోడ్లు అయితేనేమి, సైడ్ కాలువలకు అప్లికేషన్ పెట్టడం అనేది జరగడం జరిగింది. మా అందరం కూడా కూటమి ప్రభుత్వానికి మెగ్గు చూపుతున్నారు. గ్రామంలో ప్రజలు కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ హరిజన గిరిజనులు కూడా టీడీపీ కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపుతున్నారని తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వానికి నమస్కారాలు.
తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.